పిఠాపురం నియోజకవర్గం ఒకప్పుడు పిఠాపురం అంటే ఒక దేవాలయాలకి సంబంధించినటువంటిది అందరికీ గుర్తుండేది. ఇక పవన్ కళ్యాణ్ గారు అక్కడ పోటీకి దిగినప్పటి నుంచి రెండు వేల ఇరవై ఐదు పిఠాపురం అనేది ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఫేమస్ అయింది. ఈ తరుణంలో అక్కడ మనకి వర్మ గారు ఉన్నారు, టీడీపీ ఇన్ఛార్జ్, ఆయన ఇండిపెండెంట్గా అనేక సార్లు గెలిచారు. తర్వాత టీడీపీలో కూడా ఆయన ఎమ్మెల్యేగా పనిచేశారు, మాజీ ఎమ్మెల్యే. పిఠాపురం సీటు పొత్తులో భాగంగా పవన్ కళ్యాణ్ గారు అక్కడి నుంచి పోటీ దిగినప్పుడు వర్మ గారు ఆ సీట్ని అయితే పవన్ కళ్యాణ్ గారు త్యాగం చేశారు. తర్వాత దానికి ప్రత్యామ్నాయంగా ఎమ్మెల్సీ పదవి ఇస్తానన్నారు. అయితే ఎమ్మెల్సీ పదవి అనూహ్యంగా నాగబాబుకి ఇవ్వడంతో నాగబాబు గారు అక్కడ కొన్ని వర్మను రెచ్చగొట్టే విధంగా అయితే వ్యాఖ్యలు చేస్తున్నారన్నమాట. మరి అక్కడ వాళ్ళ కోసం సీట్ త్యాగం చేసినప్పుడు వర్మ గారు కించపరిచి మాట్లాడటం అక్కడ వారికి మింగుడు పడటం లేదు. అదేవిధంగా ఈరోజు అన్న క్యాంటీన్ ప్రారంభోత్సవానికి కూడా ప్రోటోకాల్ ప్రకారం ఆయన పేరు వేయలేదని చెప్పి ఆయన ఈ కార్యక్రమానికి కూడా రాలే. వాస్తవానికి అయితే ఆయనకి ఏ పదవి లేదు కాబట్టి వేయకపోవడంలో అయితే తప్పులేదు. అయితే అక్కడ నాగబాబు గారు ఒక దర్పాన్ని అయితే ప్రదర్శించారన్నమాట. పోలీసులు అత్యధిక సంఖ్యలో మనం స్క్రీన్ మీద చూడొచ్చు, ఇక్కడ కనిపించే పోలీసులు అందరూ కూడా ఆయన సెక్యూరిటీకి వచ్చారు. మరి మొత్తానికి ఇటు సీఎం కానీ లేకపోతే డిప్యూటీ సీఎం కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి కానీ ఇలాంటి హై ప్రోటోకాల్ ఉన్నటువంటి వాళ్ళు వచ్చినప్పుడు ఇలాంటి పోలీసులు వస్తే ప్రాబ్లం లేదు. కానీ ఎమ్మెల్సీ, ఒక సాధారణ ఎమ్మెల్సీ పదవి వచ్చినటువంటి నాగబాబు గారు ఇంతమంది పోలీసులు మా మంది మార్పడంతో వచ్చేపాటికి పిఠాపురం నియోజకవర్గ ప్రజలు కొద్దిగంత ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారన్నమాట. ఇది కేవలం అధికార దర్పం చూపించడానికే నాగబాబు గారికి ఇంత సెక్యూరిటీ అరేంజ్ చేశారని నియోజకవర్గంలో ఒక చర్చ అయితే నడుస్తుందన్నమాట.